శ్రీ గోమాత్రే నమః. కాశీ శివయ్యకు సంబంధించిన పద్యం. భస్మాంగ భుజంగభూషణో జటాజూట గంగాధర చంద్రమౌళి శ్రీ గౌరీపతే శ్మశానవాసి గజమృగ చర్మధారి ఢమరుక నందివాహన గోపాలక వందే కాశీధీశ. భస్మలేపనధారి, పాములను ఆభరణాలుగా ధరించినవాడ, తలపై గంగను చంద్రుణ్ణి మోసేవాడ, పార్వతీ మగడ, శ్మశానమే నీ గృహం, ఏనుగు పులి చర్మాలను వస్త్రాలుగా ధరించేవాడ, డమరుకధారి, నంది నీ వాహనం, విష్ణువు నీ క్షేత్రపాలకుడు, గోవులను పోషించే విష్ణువుకు భక్తులను పాలించే కాశీ వాస నీకు వందనం.